హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sridarshanam. Margasira మాసం వచ్చేసింది, అలాగే లక్ష్మీవారం కూడా వచ్చేసింది. మనసులో గట్టిగా అనుకున్న అమ్మవారి పూజ చేయాలని, కానీ శరీరమే సహకరించట్లేదు. సమయం అందరికీ ఒకేలా ఉండదు కదా. ఇష్టమున్న అవకాశం ఉన్నప్పుడు మాత్రమే మనం చేసుకోగలం. అందుకనే పూజకు పెద్దగా ఏర్పాట్లయితే చేయలేకపోయాను. గొప్ప గొప్పగా అందరిలాగా అమ్మవారికి అలంకరణలు కూడా చేయలేకపోయాను. ఇంట్లో ఉన్న చెట్టు పూలు కోసుకొని అమ్మవారి ముందు పెట్టాను. చిన్నగా నేతి దీపమైతే వెలిగించాను. గంటల కొద్దీ పారాయణాలు చేయలేదు. కేవలం అష్టోత్తరాలు మాత్రమే చదివాను. ఇవేవి చేయలేకపోయినా ఒక్కటి మాత్రం నాకు బాగా నచ్చింది. అదేంటంటే అమ్మవారి మీద మనసు లగ్నం చేసి పూజ చేశాను. అది నాకు చాలా బాగా నచ్చింది. అమ్మవారు కోరుకునేది ఆర్భాటంగా అలంకరించే అలంకరణ కాదు, మరి రకరకాల నైవేద్యాలా? అది కూడా కాదు. అమ్మవారు కోరుకునేది ప్రేమ, కృతజ్ఞత, భక్తి, ఇది మాత్రమే. బంగారు పూలతో పూజించలేకపోయినా ఇంట్లో ఉన్న చిన్న మందారం పెట్టినా అమ్మవారు స్వీకరిస్తారు. మహామహా నైవేద్యాలు పెట్టలేకపోయినా ఇంట్లో ఉన్న చిన్న బెల్లముక్క పెట్టినా అమ్మవారు స్వీకరిస్తారు. ఎందుకంటే భక్తికి ధర లేదు, భక్తికి ఏర్పాట్లు కావు, భక్తికి సమయం కొలత లేదు. అవును, మనసు అమ్మవారి మీద ఉంటే చాలు, అది ఏ చిన్న పూజ అయినా మహాపూజ అవుతుంది. నిజమే కదా?